రామ జన్మభూమిలో జరిగిన అద్భుతమేంటి? రామమందిర నిర్మాణ సమయంలో తవ్వకాలలో దొరికినవి చూస్తే మీకు గూస్ బంప్స్ వస్తాయి. మీరు సనాతన హిందూ వ్యక్తులైతే చాలా గర్వంగా ఫీల్ అవుతారు. రామమందిరంలో శ్రీరాముని ప్రతిష్టాపన తేదీ ఖరారైంది. ఎన్నో ఏళ్ల పోరాటాల తర్వాత భక్తులకు రామమందిరం తలుపులు తెరిచే రోజు రానే వచ్చింది. శ్రీరాముని విగ్రహం ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగున ప్రతిష్ఠించే సమయం దగ్గర పడింది. అయితే ఆలయ నిర్మాణ సమయంలో ఇలాంటి అద్భుతాలు చాలామందిని ఆశ్చర్యపరిచాయి. ఇలాంటి అద్భుతాన్ని చూసి నాసా శాస్త్రవేత్తలు సైతం ఆశ్చర్యపోతున్నారు. ఈరోజు వీడియోలో రామమందిర రహస్యాలను మీకు చెప్పబోతున్నాం. అదే సమయంలో ఆలయ నిర్మాణ సమయంలో జరిగిన అద్భుతాలను తెలుసుకుని మీరు కూడా సనాతన ధర్మం పాటిస్తున్నందుకు గర్వపడతారు. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. కానీ ముందుగా భగవంతుడు శ్రీరాముని యొక్క నిజమైన భక్తుడు, నిజమైన సనాతని ఈ వీడియోని తప్పక లైక్ చేయండి. కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని వ్రాయండి. ఆ సమయంలో రామాలయ నిర్మాణ పనుల కోసం పన్నెండు వందల స్తంభాలను సిద్ధం చేశారు. అధికారుల పర్యవేక్షణలో ఉన్న లోటుపాట్లను తొలగించి రామమందిర వైభవాన్ని మరింత పెంచేందుకు వీలుగా అమెరికా నుంచి ప్రత్యేక శాస్త్రవేత్తను పిలిపించారు. అయితే రామమందిర నిర్మాణ సమయంలో తవ్వకం పనులు జరుగుతున్నప్పుడు నేల కింద నుంచి బయటకొచ్చిన విషయం అందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. రామమందిరం తవ్వకంలో ఏం దొరికింది? ఇక దాన్ని చూసిన ప్రభుత్వంతో పాటు అందరూ ఉలిక్కిపడ్డారు. మరి ఈరోజు వీడియోలో రివీల్ చేయబోతున్న రహస్యమేంటి చూద్దాం. అంతెందుకు, రామమందిర నిర్మాణ సమయంలో నాసా శాస్త్రవేత్తలు ఏం చూశారు? ఆ తర్వాత అతను కూడా శ్రీరాముని భక్తుడయ్యాడు. ఆ సమయంలో విల్సన్ అనే శాస్త్రవేత్త రామమందిర నిర్మాణం కోసం అమెరికా నుంచి భారత్ పర్యటనకు వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత రామమందిరం నిర్మాణ పనులు సందడిగా సాగుతుండడం చూసి ఆ తర్వాత అక్కడ తన రొటీన్గా తన పనులు చేయడం మొదలుపెట్టాడు. కానీ ఆలయ ప్రాంగణంలోనే అతను నేల కొంతమేర మెత్తగా ఉన్న భాగాన్ని చూశాడు. ఆ నేలపై ఎవ్వరూ తవ్వడం లేదు. అప్పుడు విల్సన్ కొంతమంది కూలీలను ఆ స్థలంలో తవ్వమని ఆదేశించాడు. కానీ సాయంత్రం అయ్యేసరికి ఏ కూలీ తవ్వడానికి సిద్ధంగా లేడు అన్న విషయం తెలుసుకున్నాడు. ఆ తర్వాత విల్సన్ ఈ విషయంపై సీరియస్ అవ్వకుండా తవ్వకం పనులను వాయిదా వేశారు. కొంత సమయం తర్వాత కార్మికులందరూ వారి వారి శిబిరాలకు వెళ్లిపోయారు. కానీ విల్సన్ ఆ భూమి లోపల ఏదో ఉండవచ్చనే అనుమానం వ్యక్తం చేశాడు. ఆ తర్వాత విల్సన్ తన గదిలో రామ జన్మభూమి చరిత్రకు సంబంధించిన ఒక పాత పుస్తకాన్ని తీసుకున్నాడు. సమయాన్ని వృధా చేయకుండా ఆ పుస్తకాన్ని చదవడం ప్రారంభించాడు. రామ జన్మభూమిలో రాముడు జన్మించాడని ఆ పుస్తకంలో ప్రస్తావించబడింది. అయితే రామునికి ఇష్టమైన భక్తుడు హనుమాన్ అని అందరికీ తెలుసు. ఇక్కడి ప్రజలు హనుమంతుడిని విగ్రహ రూపంలో పూజించేవారు. కానీ మొఘల్ చక్రవర్తి వచ్చిన తర్వాత హనుమాన్ విగ్రహం అదృశ్యమైంది.
మొఘల్ చక్రవర్తులు హిందూ దేవుళ్ల విగ్రహాలను ఎలా పాతిపెట్టారో ఆ పుస్తకంలో ప్రస్తావించినందున ఆ విగ్రహం ఇప్పుడు ఎక్కడో ఉండే ఉంటుంది అని మనసులో అనుకున్నాడతను. మరుసటి రోజు ఉదయం విల్సన్ అదే భూమిలో తవ్వమని కార్మికులను ఆదేశించాడు. అందరూ చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు. ఆ భూమిని తవ్విన తర్వాత హనుమాన్ యొక్క దివ్యమైన పాత విగ్రహం కనిపించింది. ఈ విగ్రహానికి సంబంధించి విచారణ నిమిత్తం విల్సన్ దానిని పురాతన వస్తువుల శాఖకు అప్పగించారు. విచారణలో ఈ విగ్రహం దాదాపు ఐదు వేల సంవత్సరాల నాటిదని తేలింది. ఇది చూసిన విల్సన్ ఆ రాముడి భక్తుడయ్యాడు. రామ జన్మభూమి కింద హనుమాన్ విగ్రహం కనిపించడం ఒక అద్భుతం. కానీ ప్రతి ఒక్కరూ దేవుడు చేసిన ఈ అద్భుతానికి నమస్కరించారు. అందరూ కలిసి శ్రీరాముడిని ప్రార్థించడం ప్రారంభించారు. మరుసటి రోజు రామమందిర నిర్మాణ పనులు పూర్తి ఉత్సాహంతో ప్రారంభమయ్యాయి. బాబ్రీ మసీదును నిర్మించడానికి బాబరు పడగొట్టిన ఆ కాలంలో ఇక్కడ ఉన్న రామమందిరం ఎలా ఉండేది? రామమందిరాన్ని ఎవరు కట్టారు? ఇది నిజంగా గొప్ప రహస్యం. దీని గురించి ఇప్పటి వరకు ఎవ్వరూ మాట్లాడలేదు. అయితే ఆ కాలం నాటి రామమందిరాన్ని ఎవరు నిర్మించారనే రహస్యాన్ని ఈరోజు మనం మీకు తెలియజేయబోతున్నాం. రాముడి నగరమైన అయోధ్య వేలాది మంది మహాపురుషుల కార్యక్షేత్రం. ఈ పవిత్ర భూమి హిందువులకు చాలా ముఖ్యమైనది. రాముడు ఇక్కడే జన్మించాడు. ఇది రాముని జన్మస్థలం. కూల్చివేసిన ఈ రాముని జన్మస్థలంపై ఒక గొప్ప దేవాలయాన్ని నిర్మించారు. అయితే ఆ గొప్ప ఆలయాన్ని ఎవరు నిర్మించారు? ఆ ఆలయం ఎలా ఉందో ఈరోజు మేము మీకు తెలియజేస్తాము. పరిశోధనల ప్రకారం రాముడు క్రీస్తు పూర్వం ఐదు వేల నూట పదిహేనులో జన్మించాడని తెలిసింది. చైత్రమాస నవమి నాడు మనం రామనవమి పండుగను జరుపుకుంటాము. ఆగస్టు రెండు వేల మూడులో పురావస్తు శాఖ బాబ్రీ మసీదు నిర్మించిన దేవాలయం యొక్క సూచనలున్నాయని చెప్పారు. స్తంభాలపై గుర్తించబడిన చిహ్నాలు, భూమి క్రింద పాతిపెట్టిన ఇతర అవశేషాలు దేవాలయం ఉనికిని గుర్తు చేసేవిగానే ఉన్నాయి. ఇక్కడి స్తంభాలు మరియు ఇతర శైలి నిర్మాణాల చిత్రణ భారత పురావస్తు శాఖ చేస్తోంది. రెండు వేల మూడులో రామజన్మభూమి తవ్వకంలో అనేక గోడల ఆకారం సమాన దూరంలో ఉన్న యాభై స్తంభాలు కనిపించాయి. అదే స్థలంలో ఒక శివాలయం కూడా కనిపించింది. రామమందిరాన్ని కూల్చివేసిన తర్వాత బాబర్ ఇక్కడ బాబ్రీ మసీదును నిర్మించారనడానికి ఇది నిదర్శనం. అయితే ఈ రామ మందిరం రెండు వేల ఇరవై నాలుగులో సిద్ధమవుతుందా అనే ప్రశ్న తలెత్తుతోంది. అయితే బాబర్ కూల్చివేసిన రామ మందిరాన్ని ఎవరు నిర్మించారనే ప్రస్తావన మనకు కనిపిస్తుంది. క్రీస్తుపూర్వం వంద సంవత్సరాల క్రితం ఉజ్జయిని చక్రవర్తి విక్రమాదిత్యుడు ఒకరోజు అయోధ్య చేరుకున్నాడు. విక్రమాదిత్యుడు ఈ దేశంలో ఎన్నో అద్భుతాలు చూశాడు. అప్పుడు అతను వెతకడం ప్రారంభించినప్పుడు సమీపంలోని యోగులు, సాధువుల దయతో ఇతనికి సమాచారం వచ్చింది. ఇది శ్రీరాముని పుట్టిన భూమి అని. ఆ సాధువుల సూచనల మేరకు విక్రమాదిత్య చక్రవర్తి ఇక్కడ బావి, సరస్సు, రాజభవనంతో పాటు ఒక గొప్ప ఆలయాన్ని నిర్మించాడు.
శ్రీరామ జన్మభూమి వద్ద నల్ల రంగు రాతితో నిర్మించిన స్తంభాలపై భారీ ఆలయాన్ని నిర్మించారని చెబుతారు. ఈ ఆలయ వైభవం చూడదగినది. సుదూర ప్రాంతాల నుండి ప్రజలు రామ్లల్లా దర్శనం కోసం ఇక్కడికొచ్చారు. ఆ తర్వాత ఈ ఆలయాన్ని తర్వాతి కాలంలో వచ్చిన రాజులు పునరుద్ధరించారు. అయితే ఈ ఆలయం ఎప్పుడు ధ్వంసం చేయబడింది అనే ఈ సత్యాన్ని గ్రహించినప్పుడు మీరు షాక్ అవుతారు. ఆ సమయంలో భారతదేశంపై మొఘల్ ఆక్రమణదారుల దాడులు పెరుగుతున్నాయి. ఆక్రమణదారులు కాశీ, మధురతో పాటు అయోధ్యను కూడా దోచుకోవడం ప్రారంభించారు. వారు పూజారులను చంపి విగ్రహాలను విరగ్గొట్టి భూస్థాపితం చేసేస్తున్నారు. కానీ వారు పద్నాలుగో శతాబ్దం వరకు రామమందిరాన్ని విచ్ఛిన్నం చేయలేకపోయారు. అనేక దాడుల తర్వాత కూడా శ్రీరాముని జన్మస్థలం వద్ద ఉన్న గొప్ప దేవాలయం చెక్కు చెదరలేదు. కానీ సికిందర్ లోధి హయాంలో ఇక్కడ జరిగిన సంఘటన మీకు కన్నీళ్లు తెప్పిస్తుంది. చివరకు పదిహేను వందల ఇరవై ఏడులో అయోధ్యలో ఉన్న రామమందిరం కూల్చివేయబడింది. పంతొమ్మిది వందల తొంభై వరకు ఉనికిలో ఉన్న అదే నిర్మాణం ద్వారా బాబర్ అక్కడ బాబ్రీ మసీదును నిర్మించాడు. కానీ పంతొమ్మిది వందల తొంభైలో బాబ్రీ మసీదు నిర్మాణాన్ని కూల్చేశారు. ఆ తర్వాత ఈ వివాదం చాలా కాలం కొనసాగింది. ఎన్నో ఏళ్ల పోరాటం తర్వాత చివరకు నిజం గెలిచింది. ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగున రామమందిరం సాధారణ ప్రజల కోసం అందుబాటులోకి వచ్చింది. అయోధ్యను మతపరమైన నగరంగా, శ్రీరాముడి జన్మస్థలంగా ప్రజలకు తెలుసు. ఇక్కడ రాముడితో పాటు హనుమంతుని పురాతన ఆలయం హనుమాన్ గఢి కూడా చాలా ప్రసిద్ధి చెందింది. అయితే ఈ హనుమాన్ గఢి ఆలయాన్ని ముస్లిం కట్టించాడని చెబితే మీరు నమ్ముతారా? క్రింది వీడియోలో మేము ఈ రహస్యాన్ని వివరిస్తాం. మేము మీకు హనుమాన్ గఢి యొక్క పెద్ద అద్భుతాన్ని చెప్తాము. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. కమెంట్ బాక్సులో జై శ్రీరామ్ అని నినాదాలు చేయండి. భారతదేశంలోని పురాతన దేవాలయాలలో ఇది ఒకటి అంటూ ఈ ఆలయం గురించి చెబుతారు. ఈ ఆలయం అయోధ్యలోని సరయూ నది ఒడ్డున ఒక గుట్టపై ఉంది. ఆలయానికి చేరుకోవాలంటే డెబ్బైకి పైగా మెట్లెక్కాలి. ఈ ఆలయం గుహలాగా ఉంటుంది. దాదాపు ఇరవై అడుగుల ఎత్తైన హనుమాన్ విగ్రహం ఉంది. ఈ హనుమంతుని ఆలయం వెనక చాలా ఆసక్తికరమైన అద్భుతం ఉంది. దాని గురించి మీరు ఇప్పుడు తెలుసుకుంటారు. ఇంతకీ ఒక ముస్లిం ఈ ఆలయాన్ని ఎందుకు నిర్మించాడు? నిజానికి సుల్తాన్ మన్పూర్ ఆలీ లక్నో అడ్మినిస్ట్రేటర్. అతను ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నాడు. కానీ ఒకసారి తిరిగి వచ్చిన అతని కొడుకులలో ఒకరి ఆరోగ్యం అకస్మాత్తుగా క్షీణించింది. అప్పట్లో వైద్య సదుపాయాలు లేవు. అయినప్పటికీ తన బిడ్డ చికిత్స కోసం అన్ని ప్రయత్నాలు చేశారు. అయితే మన్సూర్ కుమారుడి రోగం ఎవరికీ అర్థం కాకపోవడంతో చివరికి అందరూ చేతులెత్తేశారు. సుల్తాన్ కూడా చేతులెత్తేశాడు. అతను హనుమాన్ పాదాల దగ్గర తల వంచాడు. చివరకు అతనికి వేరే మార్గం లేకుండా పోయింది. తన బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని హనుమంతుని వేడుకున్నాడు. ఇంత చేసిన తరువాత ఏం అద్భుతం జరిగిందో తెలుసా? సుల్తాన్ కొడుకు క్రమంగా కోలుకోవడం ప్రారంభించాడు. అకస్మాత్తుగా అతని ఆరోగ్య విషయంలో మార్పులు రావడం ప్రారంభించాయి. తన బిడ్డ కోలుకున్న తర్వాత మన్సూర్ హనుమాన్ ఆలయాన్ని నిర్మించడానికి హనుమాన్ గఢికి యాభై రెండు గజాల భూమిని విరాళంగా ఇచ్చాడు.
అయితే ప్రస్తుత హనుమాన్ గఢి ఆలయాన్ని సుజన్ డోలా నిర్మించాడు. దీని తర్వాత సుజన్ డోలా ఈ హనుమాన్ గఢి ఆలయానికి మంచి ఆకారాన్నిచ్చారు. నేటికి సజీవంగా ఉన్నారు అని చెప్పే దేవుళ్లలో హనుమాన్ ఒకరు. అంటే కలియుగంలో కూడా ఆయన మన మధ్య ఉన్నారని అర్థం. నేటికి భక్తులు తమ కోరికలతో హనుమాన్ గఢికి వస్తారని అంటారు. హిందువులైనా ముస్లింలైనా సరే ప్రతి ఒక్కరి కోరికలు ఇక్కడ నెరవేరుతాయి. ఎందుకంటే ఈ ఆలయాన్ని ఒక ముస్లిం వ్యక్తి నిర్మించాడు. ఇక్కడ భయం నుండి విముక్తి లభిస్తుంది. వ్యక్తి సరైన మార్గాన్ని అనుసరించే అవకాశాన్ని పొందుతాడు. మనం కూడా భగవంతుడిని నిస్వార్థంగా ఆరాధించాలనే ఒక సందేశం తెలుసుకుంటాం. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.